వాల్మీకి మహర్షి అసలు ఎవరు? ఈ వాల్మీకి మహర్షి ఆయనకు వాల్మీకి అనే పేరు ఎలా వచ్చింది? ఆయన అసలు పేరు ఏమిటి? బ్రహ్మదేవుడు వరం వాల్మీకి మహర్షికే ఎందుకు ఇచ్చారు? ఇలాంటి మరెన్నో విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం, పదండి. ఒకనాడు వాల్మీకి మహర్షి భగవన్నామంతో ఘోర తపస్సును ఆచరించారు. అలా ఆయన ఎన్నో సంవత్సరాలు తపస్సు చేయడం వల్ల ఆయన చుట్టూ ఒక వల్మీకము అంటే పుట్ట ఏర్పడింది. ఆ తపస్సుకు మెచ్చి వరుణదేవుడు వర్షించగా ఆ పుట్ట కరిగి ఆ వల్మీకము నుంచి బయటికి వచ్చారు కాబట్టి ఆయనకి వాల్మీకి అనే పేరు వచ్చింది. వాల్మీకి మహర్షి గురించి ఎన్నో కథలు ప్రచారంలో ఉన్నాయి. అయితే తాను ఎవరన్నది ప్రత్యేకముగా వాల్మీకి వ్రాయనప్పటికీ సందర్భానుసారముగా సీతను రాముడికి అప్పచెప్పుతున్న సమయంలో ఉత్తరాఖండలో వాల్మీకి ఇలా రాశాడు. రామ, నేను ప్రాచేతసుడను, ప్రచేతసుడి ఏడవ కుమారుడను. వేల సంవత్సరాల తపస్సు చేసి ఏ పాపము చేయని అబద్ధమాడని మహర్షిని. సీత నిన్ను తప్ప మనసా వాచ పరపురుషుడిని ఎరుగని మహాపతివ్రత. నా మాట నమ్మి సీతను ఏలుకో. నా మాటలు తప్పు అసత్యమైతే ఇంతకాలము నేను చేసిన తపస్సు భగ్నమవుగాక అంటాడు. వాల్మీకిగా పిలువబడుతున్న మహర్షి పేరు ప్రాచేతసుడు అని ఇక్కడ మనం గుర్తించవచ్చును. ఇది వాల్మీకి తనకు తాను తన గురించి చెప్పుకున్న విషయం. అయితే ప్రచేతసుడు ఎవరు? ప్రచేతసుల గురించి ప్రస్తావన శ్రీమద్ భాగవత పురాణంలో ఉంది. ప్రచేతసుడికి పది మంది ప్రాచేతసులు జననము వివరించబడ్డాయి. ఆ పది మంది ప్రాచేతసులలో ఏడవ వాడు వాల్మీకి మహర్షి. ప్రాచేతసుడు క్షత్రియ వంశంలో జన్మించాడు. నారదుల ఉపదేశముతోనూ తండ్రి తాతల ముత్తాతల సుకృతము, శ్రీహరిపై తరతరాల భక్తి విశ్వాసాలు వాల్మీకిని మహర్షిగా రూపొందింపజేశాయి. అయితే మనం మన ముందు వీడియోలో నారద మహర్షిని వాల్మీకి మహర్షి అడిగిన పరిప్రశ్న గురించి తెలుసుకున్నాం. అయితే పరిప్రశ్నించడం అంటే తోచింది అడగడం కాదు. ఎదుట వ్యక్తిలో గురువును దర్శిస్తూ తనకి ఏమీ తెలియదన్న భావన నుండి తను అడగబోయే విషయం మీద ఎంతో శ్రద్ధతో మరియు ఏకాగ్రతతో అడిగి తెలుసుకోవడం. అలా అని ఎవరిని పడితే వారిని అడిగేది కాదు. మనం పరిప్రశ్నించే వాళ్ళు ధర్మ సందేహం తీర్చేవారై ఉండాలి.
అలా వాల్మీకి మహర్షి నారద మహర్షిని పరిప్రశ్నించినప్పుడు వెలువడిందే సంక్షిప్త రామాయణం. ఈ సంక్షిప్త రామాయణం మొత్తం వంద శ్లోకాలతో ఉంటుంది. ఈ సంక్షిప్త రామాయణాన్ని వాల్మీకి మహర్షికి అందించి నారద మహర్షి తిరిగి వెళ్ళిపోతారు. అయితే ఆ సంక్షిప్త రామాయణాన్ని విన్న వాల్మీకి మహర్షి మనసు ఆద్యంతం ఆనందంతో నిండి పరవశించిపోతారు. అలా ఆ రామకథా పరవశంలో ఉండగా ఒకానొక సమయంలో సంధ్యావందనం కోసం తన శిష్యుడైన భరద్వాజుడితో తమసా నదీ తీరానికి వెళ్ళారు. ఆ తమసా నది గంగా నదికి ఉపనది. అలా నదీ తీరాన సంధ్యావందనం పూర్తి చేసుకుని తిరిగి వస్తున్న వాల్మీకి మహర్షికి ఒక క్రౌంచ పక్షుల జంట ఆహ్లాదంగా ధ్వనిస్తూ కనిపిస్తాయి. వాటిని చూస్తూ వాల్మీకి మహర్షి మైమరిచిపోతారు. అదే సమయంలో అక్కడ ఉన్న ఒక బోయవాడు తన బాణంతో ఆ క్రౌంచ పక్షులలో మగపక్షిని కొడతాడు. దానితో ఆ పక్షి అక్కడే పడిపోతుంది. అది చూసి ఆడపక్షి ఎంతో దుఃఖంతో అరుస్తుంది. ఆ ఆడపక్షి యొక్క అరుపులు విన్న వాల్మీకి మహర్షి మనసు చలించి ఇట్లా పలుకుతారు. మా నిషాద ప్రతిష్టాంత్వమగమ శాశ్వతీ సమాహ యత్ క్రౌంచమిథునాదేకం అవధీః కామమోహితం. దీని అర్థం, ఓ క్రూరాత్ముడా, కామపరవశమైన క్రౌంచ పక్షులలో ఒక పక్షిని చంపుతావా? దానిని చంపిన కారణంగా నీవు ఎక్కువ కాలం జీవించి ఉండవు అని శపిస్తారు. అక్కడ నుండి తిరిగి తన ఆశ్రమానికి తిరిగి వస్తారు. అయినా తన మనసులో తను పలికిన ఆ మాటల గురించి ఆందోళనతో ఉంటారు. అప్పుడు తన ఆశ్రమం దగ్గర ఒక దివ్యకాంతి ప్రకాశిస్తుంది. ఆ దివ్యకాంతిలోంచి బ్రహ్మదేవుడు తన హంసవాహనం మీద ప్రత్యక్షమవుతాడు. అప్పుడు వాల్మీకి మహర్షి బ్రహ్మదేవుడును లోపలికి ఆహ్వానించి మర్యాదిస్తారు. తన ఎదురుగా సాక్షాత్ బ్రహ్మదేవుడే ఉన్న వాల్మీకి మహర్షి మనసులో ఇంకా ఆ ఆందోళన తగ్గదు. అప్పుడు బ్రహ్మదేవుడు, ఓ మహర్షి, మీ నోట నుండి వచ్చిన వాక్కులు నా సంకల్పంతో పలికినవే. అందులో మీ ప్రమేయం ఏమీ లేదు, కనుక మీరు చింతించవలసిన పని లేదు అని చెప్పారు. నీవు పలికిన ఈ శ్లోక రూపంలోనే శ్రీరామచరితమును సంపూర్ణముగా రచించుము అని బ్రహ్మదేవుడు వాల్మీకి వరం ఇస్తాడు. ఆ వరం చేత వాల్మీకి ఆ శ్రీరాముడి చరితము మొత్తం ఎంతో స్పష్టంగా, ప్రతి విషయం ఎంతో క్షుణ్ణంగా తన దివ్య దృష్టికి గోచరించింది. అలా వాల్మీకి ఇరవై నాలుగు వేల శ్లోకాలతో శ్రీరామాయణాన్ని పూర్తి చేస్తారు. అయితే బ్రహ్మదేవుడు ఆ వరం వాల్మీకి మహర్షికే ఎందుకు ఇచ్చారు? ఇప్పుడు చూద్దాం.
ఈ మహాకావ్యం రచించాలి అంటే వారి మనసు ఏ కల్మషం లేకుండా ఎంతో జ్ఞానంతో నిత్యం దైవస్మరణతో ధ్యానం ఆచరిస్తూ తపస్సు శక్తి కలిగిన వారై ఉండాలి. అంతేకాకుండా వాల్మీకి మహర్షి తన ఆశ్రమంలో నిత్యం సీతమ్మ వారిని సేవిస్తూ ఆ అమ్మవారి కృపాపాత్రుడయ్యారు. అయితే వాల్మీకి మహర్షి రామాయణ రచన పూర్తి చేశాక దాన్ని ఎవరు గానం చేసి ప్రచారం చేస్తారని ఆలోచిస్తున్నారు. అప్పుడు కుశలవులు వచ్చి వాల్మీకి మహర్షి పాదాలకు నమస్కరిస్తారు. అప్పుడు వాల్మీకి మహర్షి వారి ద్వారా ప్రచారం చేయిస్తారు. ఒకనాడు కుశలవులు రామగాథను గానం చేస్తుంటే రాముల వారు విని ఎంతో సంతోషించి వారిని అంతఃపురానికి తీసుకుని వెళ్తారు. అక్కడ అందరినీ పిలిచి కూర్చోమని ఆ రామగాథ వినిపిస్తారు. అలా కుశలవులు రామాయణాన్ని గానం చేయడం మొదలు పెట్టగానే అందరూ మైమరిచిపోతారు. అలా మర్యాదా పురుషోత్తముడైన శ్రీరామచంద్రుడు తన గాథను తానే వింటూ మైమరిచిపోయిన ఆ మహాకావ్యాన్ని మనం కూడా విని తరించిపోదాం. ఇంకెందుకు ఆలస్యం, పదండి మనం కూడా ఆ బాలరాముణ్ణి దర్శిద్దాం.